నారాయణ, ఇక వాడంత చిన్న బాయే నారాయణ, జాగెళ్ళి పోతుంటే నారాయణ, ఇక జాగంత చిన్న బాయే నారాయణ, ఊరెళ్ళి పోతుంటే నారాయణ, ఇక ఊరంత చిన్న బాయే నారాయణ, కొడుకులా వాసిండు నారాయణ, ఇక కోడళ్ళ వాసిండు నారాయణ, మనవల్ల వాసిండు నారాయణ, ఇక మనరాళ్ళ వాసిండు నారాయణ, బంధువుల వాసిండు నారాయణ.
ఇక బలగాని వాసిండు
నారాయణ, పండగంటే రాబోడు నారాయణ, ఇక పాపమైన రాబోడు నారాయణ, కొడుకు దుబ్బల్లా నారాయణ, ఇక ఉత్తరేని గడ్డల్లో నారాయణ, పల్లేరి గాయల్లా నారాయణ, ఇక ఆడుకుంటా పోతుండు నారాయణ, పాడుకుంటున్నా పోతుండు నారాయణ.
ఇద్దరు కొడుకులు చల్లగా.
అయ్యా, ఇద్దరు కొడుకులు చల్లగుండాలి, మనవలు చల్లగుండాలి, మనవలు చల్లగుండాలి. విన్నవా? అర్తి వాళ్ళ దీవెన, ఆడిబిడ్డ దీవెన, కాటి పాప దీవెన, పాప దీవెన కలిగి దీవించి దీవెన పెట్టిపోవాలి సంతోషంగా. నారాయణ నాయన గారు అంటే భోగ బతికినోడు. విన్నవా? ఈ ఊరికి ఊరు ఎంత పేరున్నదో నాయనకి అంత పేరున్నది. ఇద్దరు కొడుకులు చల్లగుండాలి, వాళ్ళు చేసే ఉద్యోగం చల్లగుండాలి, వాళ్ళు చేసే పని చల్లగుండాలి, వాళ్ళ ఎద్దు చల్లగుండాలి, వాళ్ళ వ్యవసాయం చల్లగుండాలి. విన్నవా? మనవళ్ళు చల్లగుండాలి, మనవరాలు చల్లగుండాలి. ఎక్కువ అడుగుతలేను. ఒక 20,000 16 ఒక 10 తులాల కడమే.
నాయన పేరు మీదకి.
నాయన పేరు మీదకి వెళ్ళి ఇచ్చిల్లంటే కెపాసిటీ పేరు ఉండాలి.
ఇద్దరు కొడుకులు.
నారాయణ దగ్గరికి పో. అవు. ఇగో ఇంట్లో మరి ఇంట్లో గుంట పట్ట తెచ్చుకో పో.
అయ్యా, నీ దండం పెడతా, అట్లా ఇస్తే నయ్యమేనా? నేను ఇల్లు కట్టుకుని
ఆయన దగ్గర పట్టుకపో. ఎవరు ఉన్నారు ఆడతారు?
ఇంకేం మరిగా?
దండం పెడితే ఈ ఊళ్ళో ఇల్లు కట్టుకొని ఉంటా మరి.
ఈ ఊళ్ళో ఇల్లు కట్టుకొని ఉంటా.
నారాయణ నాయన కొడుకులు ఇద్దరు ఇచ్చిల్లంటే.
ఇద్దరు ఇచ్చినట్టు కెపాసిటీ పేరు ఢిల్లీకి రాజులు.
అవు.
విన్నావా? అయ్యా, ఇస్తే సంతోషమేనా? అయ్యా, చెప్పుగా, ఇక్కడైనా చెప్పేది. చెప్పేది ఇక్కడనే. తర్వాత ఇక్కడనే చెప్పేది. లవలవ బతుకులు కోచి ఇళ్ళకి ఆడబెట్టా లేకపోతే మళ్ళీ ఉత్తరే.
ఏంటికి?
ఇళ్ళకి ఆడబెట్టు లేకపోతే
ఇప్పుడు మళ్ళీ ఐదుకే ఉరకాలి.
మరి ఏం చేద్దాం మరి?
ఐదుకే ఉరకాలి.
నాయన.
ఎక్కడికి?
ఇప్పుడు నువ్వు అనే మాటకు అవి అన్నీ ఎవరు లేవాలి ఇప్పుడు మళ్ళీ.
ఆడబిడ్డకి ఇస్తే కూలీ చెప్తుంది.
అవు. మీ కడుపులో పుట్టిన బిడ్డ అయితే ఒక్క ఊళ్ళో చెప్తుంది.
నువ్వు తర్వాత కాడ కూర్చొని మాట్లాడే కానీ పని కానీ లే.
కడితే రోడ్డు రోడ్డు తిరుగుతుంది. బయట రాజరాజు అని పేరు చెప్పుకోవాలి.
పని కానీ లే.
అవు, నాయన.